ఈ మన Kreesthu విజయం ఛానల్లో వచ్చే వీడియోలు మీకు నచ్చితే వెంటనే మీరు లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. వీడియో చూశాక మంచిగా Kreesthuకు సాక్షిగా ఒక మంచి కామెంట్ కూడా వ్రాయండి.
యెహోవా యందు నమ్మికయుంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె నుందురు. యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్లు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. దేవుడు తన ప్రజలను విడువడు, ఎడబాయడు. ఆయన యందు మనం నమ్మిక కలిగి ఉన్నట్లయితే ఆయన మనలను సీయోను కొండవలే బలవంతులుగా తయారు చేస్తాడు. ఆయన నిత్యము తన ప్రజల చుట్టూ ప్రాకారముగా నిలిచి ఉంటాడు. ఆయనే మన పక్షంగా యుద్ధం చేసి మనకు విజయాన్ని దయచేస్తాడు. అయితే మనం ఎలాగుండాలి? మరో కీర్తనలో మరో మాట చూద్దాం. ఈ చదవబడిన మాటలు నూట ఇరవై నాలుగో కీర్తనలో నుండి నూట ఇరవై ఐదవ కీర్తనలో నుండి మొదటి రెండు వచనాలు మీకు చదివి వినిపించానండి. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము! అది తల మీద పోయబడి అహరోను గడ్డము మీదుగా కారి అతని అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలము వలె ఉండును. నూట ముప్పై మూడవ కీర్తనలో మొదటి రెండు వచనాలు చదివానండి. కనుక సహోదరులమైనటువంటి క్రైస్తవ సమాజం ఎలాగుండాలి? ఐక్యత కలిగి నివసించాలి. ఇది దేవునికి ఇష్టమైనటువంటిది, దేవుని దృష్టిలో మనోహరమైన అంశముగా ఉంటుంది. దేవుడు తన ప్రజల పక్షంగా సహాయం చేస్తాడు. తన ప్రజలైనటువంటి మనము భూమి మీద ఐకమత్యంగా జీవించాలి. తెలంగాణ స్టేట్లో జరిగినటువంటి దారుణమైన దుశ్చర్య, చర్చి లేకుండా చేయాలన్నటువంటి కుట్రపూరితమైన ఆలోచనతో ఆర్ఎస్ఎస్ వారు ఖచ్చితంగా ఇందులోకి చొరబడి బీసీ సోదరులను ప్రేరేపించి రోడ్డు వేస్తున్నాం అనే నెపంతో చర్చి గోడలను మెట్లను లేకుండా ఆటంకం కలిగించి, నష్టం కలిగించి చర్చి వారిని ఇబ్బంది పెట్టే ప్రయత్నంలో భాగంగా ఇద్దరి మధ్య అటు హైందవ సోదరులు, ఇటు Kreesthu ప్రభువును నమ్ముకున్న క్రైస్తవుల మధ్య కలహం రేగితే ఆ కలహంలో చాలా తక్కువ మంది, ఒక ఇరవై ముప్పై మంది లేదా ఒక ముప్పై నలభై మంది చర్చిలో ఉంటే, మరి అన్యమతస్థులైనటువంటి వారు వందలాదిగా మూకుమ్మడిగా వచ్చి వాళ్ళకి వీళ్ళు భయపడి తలుపులు వేసుకుంటే బయట నుంచి రాళ్ళు రువ్వుతూ అద్దాలు పగలగొట్టి, కిటికీలు పగలగొట్టి, తలుపులు పగలగొట్టి, వారి తలలు పగలగొట్టి, కాళ్ళు విరగ్గొట్టి, దివ్యాంగులను కూడా చూడకుండా, చిన్నపిల్లలను కూడా చూడకుండా రక్తపాతాన్ని సృష్టించిన దుర్ఘటన మనం చూసాం. ఏమండి, నేనైతే క్షమిద్దాం, క్షమిద్దాం, క్షమించుదాం. నాకు జరిగిన ఇదే చెప్తాను నేను, గుర్తుంచుకోండి. కొంతమంది ఏదో కామెంట్ రాశారండి, ఈ పాస్టర్ గారి తలకాయ పగిలుంటే అప్పుడు ఈయన కోపం వచ్చేది, క్షమించుదాం అంటాడేంటి అంటూ ప్రశ్నించారు ఒక అంబేద్కరిస్టు. పాపం వాళ్ళకి తెలియదండి Bible గురించి, Kreesthu ప్రేమ గురించి, ఆ సహనం ఏంటో ఇవి ఎరగరు వాళ్ళు. యేసు ప్రభువారు ప్రాణం పెడుతూ హింసకు గురైతే శిలువ యజ్ఞంలో తండ్రి వీరేమి చేయుచున్నారు, వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించండి అని వేడుకున్నాడు. సరే, ఆయన దేవుడండి అనుకుందాం కాసేపు. కానీ ఆయన మనకు కూడా ఏమి నేర్పించాడంటే, మీరు కూడా ఇలాగే ఓర్చుకోండి, సహించండి, ప్రేమించండి, మీ శత్రువుల కొరకు ప్రార్థన చేయండి అని చెప్పాడు. కనుక క్రైస్తవ బోధకునిగా నేనేం చెప్పాలండి? క్షమించొద్దు, తిరుగుబాటు చేయండి, కొట్టండి, కర్రలతో బాదండి, కత్తులతో పొడవండి, చంపండి అని ఏ క్రైస్తవ బోధకుడు బోధిస్తాడండి? ఈ మాత్రం జ్ఞానము, ఆలోచన లేకపోతే ఎలాగా కామెంట్ రాసేవారికి? కనుక గుర్తుంచుకోండి, అది నా ఇంట్లో జరిగిన, నా చర్చి మీద జరిగిన, నా మీద జరిగిన నేను ఇదే చెప్తాను. ఇదే Kreesthu ప్రేమ. ఏమండి, మీ అందరికీ తెలుసు, గ్రహం స్టెయిన్స్ వారి ఫ్యామిలీ పిల్లలతో భర్తను కాల్చేస్తే ఆ తల్లి కక్ష తీర్చుకుందా? మరి క్షమించి వదిలేయలేదా? మరి ఇది Kreesthu ప్రేమ అంటే. ఇది మనకు బాగా తెలుసు, Bible వెంబడించే వారికి తెలుసు. సరే, అయినా కొన్ని సందర్భాల్లో కఠిన చర్యలు తీసుకోండి, పోలీసులకు చెప్పండి, భయపెట్టండి అనే చెప్తున్నాం. ఎందుకంటే వారికి భయం కలగటానికి.
ఓకే, సరే, ఒకవేళ మితిమించి ప్రాణం మీదకు వస్తే మన ప్రాణాలు మనం కాపాడుకోవాలి కదండి. మనము తిరుగుబాటు చేస్తాం సహజంగా, అది వేరే ఇష్యూ. అయితే మ్యాక్సిమం నాకు తెలిసి నైంటీ నైన్ పర్సెంట్ ప్రతి క్రైస్తవుడు క్షమించే బిడ్డ అయి ఉండాలి, ప్రేమించే బిడ్డ అయి ఉండాలి. సరే, చట్టం చేతిలోకి వెళ్ళిపోయింది. చట్టం, న్యాయస్థానాలు, ఏమండి అధికారులు, ప్రభుత్వం, వీళ్ళందరూ ఏం తీర్పు తీరుస్తారో, వారికి ఎలాంటి శిక్షలు వేస్తారో, దేవుడు ఏం చేయదలుచుకున్నాడో దేవుని చేతికి విడిచిపెట్టేద్దాం ఆ విషయాన్ని. సరేనండి, ఇంతవరకు ఇన్నిసార్లు కూడా మనం ఆయా వ్యక్తుల ద్వారా తెలుసుకున్న విషయాల్ని మన ఛానల్లో ప్రసారం చేస్తూ వచ్చాం. మీడియా వాళ్ళు కానీ ఇంకా ఏ ఎవరైనా కంప్లీట్గా ఈ సంఘటనలో పాల్గొన్నటువంటి వారితో మాట్లాడించింది లేదు. అలాంటి అవకాశం కూడా లేదండి. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది ఇరవై ఒకటో తారీఖు వరకు. అయితే మరి ఈ దుర్ఘటనలో పాల్గొన్నటువంటి వారు ఒక వీడియోని రిలీజ్ చేశారు. ఈ అప్డేట్ మీ దగ్గరికి తెస్తున్నాను. స్వయంగా ఆ చర్చి పాస్టర్ గారే, స్వయంగా ఆ చర్చి పాస్టర్ గారేనండి, ఆయనే మాట్లాడినట్టుగా ఉన్నారు. ఆయన మాటల్లో ఏం చెప్పాడో ఆ వీడియోని మీ ముందుకు తీసుకొస్తానండి. రాత్రి నిన్నో మరి విజయ్ కుమార్ ఆయన ఛానల్లో దాన్ని అప్లోడ్ చేశారు. అదే అంశాన్ని మీ దగ్గర తీసుకొస్తానండి. మన వ్యూవర్స్ కూడా ఖచ్చితంగా వినాలి. మన ఛానల్ని చాలామంది హిందూ సోదరులు కూడా ఫాలో అవుతుంటారు. వారు కూడా అక్కడ వాస్తవం ఏంటి అన్నది, ఆ సంఘటనలో పాల్గొన్న వ్యక్తి ఏం మాట్లాడుతున్నాడు అన్నది వారు కూడా తెలుసుకోవాలి. ఏమండి, వాళ్ళు చెప్పిన మాట, వీళ్ళు చెప్పిన మాట, పోలీసులు అంటున్న మాట, బయట వాళ్ళు ఏదో ఎంక్వైరీ చేసి చెప్పే మాటలు, ఇవన్నీ పక్కన పెట్టి బాధితులుగా ఉన్నటువంటి వ్యక్తి ఏం చెప్తున్నాడో ఆయన మాటల్లో మనం విందామండి. విన్న తర్వాత చక్కగా కామెంట్, మీ అభిప్రాయాన్ని తప్పకుండా వ్రాయండి.
అసలు అక్కడ జరిగింది ఏంటంటే, గ్రామ పంచాయతీ వారు రోడ్డు వేసే పనులు చేస్తూ అక్కడ వరకు రోడ్డు ఒకలా వేస్తూ చర్చి దగ్గరకు వచ్చేసరికి వెడల్పు చేసి చర్చి గోడకు ఆనుకుని రోడ్డు వేసేలా వారు ప్లాన్ చేసినప్పుడు చర్చి పెద్దలు, యవనస్తులు అక్కడ వారిని అడ్డగించి ప్రశ్నించారు. అక్కడ వారికి వారికి వాగ్వివాదం జరిగితే దీని గురించి విన్న ఒకడు అక్కడున్న అనేక మందిని రెచ్చగొట్టేశాడు. హిందువులందరూ కలిసి చర్చిపై దాడి చేశారు. ఇది జరిగిన సంఘటన. ఇక ప్రత్యక్ష సాక్షులు అక్కడున్న పెద్దలు ఏం మాట్లాడుతున్నారో ఆ మాటలు కూడా మనం విందాం.
ఎక్కడి వరకు అయితే సీసీ రోడ్ ఉందో అక్కడ వరకే మీ రోడ్డు నిర్మించండి, దాన్ని పొడిగించి మా చర్చి వద్దకు రావద్దు, మేము మెట్లు కట్టుకోవాలని చెప్పి దయచేసి గ్రామ పంచాయతీ పెద్దలకు, సర్పంచ్ గారికి, సెక్రటరీ గారికి మేము ప్రకటించాం. ఆ తదుపరి తలారి మైసయ్య అనే వ్యక్తి మా దగ్గరికి వచ్చి, ఇదే కాదురా, మేము ఈడికే కాదు వేసడం, మీ చర్చి డోర్ దాకా మేము రోడ్ వేసి తీరుతాము, మీరు ఏదైనా వీక్కుంటా వీక్కోండి మీరు అని చెప్పి మా మీద దౌర్జన్యంగా వాళ్ళ ఆర్ఎస్ఎస్ ప్రజలందరినీ పోగు చేసి మా మీదకి దాడి చేయడానికి సిద్ధమయ్యారు. అయినప్పుడు ఆ రాళ్లతో మాకు ఇసిరినప్పుడు మా ప్రాణాలు మేము కాపాడుకోవడానికి ఆ చర్చిలోనికి మేము పరిగెత్తాము. అందరం ముప్పై ఐదు మంది నలభై మంది ఉంటాము, స్త్రీలు, మేము మగపిల్లలము, యవనస్తులు. ఆ తదుపరి వాళ్ళు రాళ్లతో కొట్టినప్పుడు ఆ చర్చికి ఉన్నటువంటి మూడు డోర్లు ఏవైతే గుమ్మంలు ఉన్నాయో ఆ గుమ్మంలో విండోస్ మీద ఉన్నటువంటి కప్పు రేకులు అవన్నిటిని కూడా దర్శనం చేసి ఆ ఇటుక రాళ్లతో కంకర రాళ్లతో కొట్టి మమ్మల్ని గాయపరిచారు. అప్పుడు మాకు మన చర్చి సంఘస్థుడే మన రాచకొండ డిఎస్పీగా ఇప్పుడు పనిచేస్తుండు అనూప్ కుమార్ సారు, తను వాళ్ళ ఫాదర్ మా దగ్గర ఫాదర్ గా చేసి మరి ఆయన ఇప్పుడు డిఎస్పీగా ఉండు. ఆయనకు మేము చర్చిలోనే ఉండి స్త్రీలందరూ ప్రార్థన చేస్తున్నారు. మేము జెంట్స్ ఫోన్ చేసి అయ్యారికి ఒక ఒక్క ఫోన్ కాల్ ద్వారా, అయ్యా మా చర్చిలో ఇట్లా ఆర్ఎస్ఎస్ వాళ్ళు మా సంఘంలో ఇట్లా మమ్మల్ని దౌర్జన్యంగా కొడుతున్నారు అయ్యా, హింసిస్తున్నారు, నెత్తులు వలిపోయినాయి, మేము మా హింస మేము భరించుకోలేమన్నప్పుడు అప్పుడే సిపిఐ గారికి, నార్సింగ్ సిపిఐ గారికి, డిఎస్పీ గారికి కాల్ చేసి మమ్మల్ని వాళ్ళు రాచకొండ పోలీసు వాళ్ళు వచ్చి మమ్మల్ని అప్పుడు వాళ్ళని లాఠీ చార్జ్ చేసి మమ్మల్ని తీసుకెళ్లి మరి కమిషనరేట్ ఆఫీస్ లో మేము కంప్లైంట్ ఇచ్చాము. మోగ్లే పిఎస్ లో కూడా కంప్లైంట్ ఇచ్చాము. మేమందరం కూడా గాంధీ హాస్పిటల్లో చికిత్స పొందుతూ మరి ఇప్పుడు కూడా రాచకొండ పోలీసు వాళ్ళు మా విలేజ్ లో మరి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించడం జరిగింది. మన సంఘం అంతా కూడా మెథడిస్ట్ సంఘ జిల్లా అధికారులు, మన బిషప్ గారు, సంఘ కాపరులందరూ కూడా దయచేసి మా సంఘాన్ని ఓదార్చడానికి వచ్చినందుకు మీరందరూ కూడా దయచేసి చాలా వందనాలు. మీరందరూ కూడా ఇండిపెండెంట్ చర్చెస్ వాళ్ళకు కూడా, సంఘ కాపరులు కూడా ప్రతి ఒక్కరికి నా సంఘం తరఫున హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటూ మీరందరూ కూడా ఒక్కసారి కమిషనరేట్ ఆఫీస్ గారికి ఇదే మా సంఘానికి జరిగింది జన్వాడ గ్రామంలో వరదల్లో ఇంకే చర్చి కూడా ఇటువంటి అన్యాయం జరగకూడదని యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటూ మనమందరం కూడా ఇదే విధంగా కట్టు కట్టుగా ఉండి మరి వాళ్ళను ఎదుర్కొనే ప్రయత్నంలో మనమందరం కూడా మీకున్న సలహాలు కూడా మాకు ఇవ్వండి. మనమందరం కూడా కలిసి కమిషనరేట్ ఆఫీస్ గారిని మనము ఇప్పుడు మరి ముట్టడి చేయడానికి జరుగుతుంది. కాబట్టి మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు.
క్రైస్తవులపై జన్వాడ గ్రామంలోని హిందువులందరూ మూకుమ్మడిగా దాడి చేశారు. సుమారు రెండు వందల మంది హిందుత్వ భావజాలం కలిగిన ఈ ప్రజలు ఆ చర్చిపై, మెథడిస్ట్ అనే చర్చిపై, అలాగే ఆ సంఘ సభ్యులపై దాడి చేసి విచక్షణారహితంగా ధ్వంసం చేసేశారు.
మరి ప్రత్యేకంగా ఈ సమయమున C A S C Christian Joint Action Committee national టీంలో ఉన్నటువంటి కోశాధికారిగా పనిచేస్తున్నటువంటి నేను రెవరెండ్ బిషప్ అక్కల సువర్ణరాజును మాట్లాడుతున్నాను. మరి ప్రత్యేకించి గత వారములో తెలంగాణ రాష్ట్రంలో మరి చేవెళ్ల నియోజకవర్గంలో జొన్నవాడ అనేటువంటి ప్రాంతంలో ఒక మెథడిస్ట్ చర్చ్ మీద మరి దాడి జరిగినటువంటి విషయం, మరి బీజేపీ మతోన్మాదులు, ఆర్ఎస్ఎస్ మత ఛాందస్వాదులు అందరూ కలిసి మరి ప్రార్థనలు జరిగిస్తున్నటువంటి ఆ మెథడిస్ట్ చర్చిలో మరి ఇంచుమించు కర్రలు రాడ్లు తీసుకుని వెళ్ళి ఇంచుమించు ఒక ఇరవై మంది మందిని గాయపరిచినటువంటి దృశ్యం మరి రాష్ట్రం తెలంగాణ అలాగే ఆంధ్రప్రదేశ్ Telugu రాష్ట్రాలు.
మనందరికీ తెలిసిన విషయమే, తెలంగాణ రాష్ట్రంలో శంకరపల్లి మండలంలో జన్వాడ ప్రాంతంలో మెథడిస్ట్ చర్చి మీద మతోన్మాదులు, ఆర్ఎస్ఎస్, బీజేపీ, బజరంగ్ దళ్ ఇతర మత ఉగ్రవాద తీవ్రవాదులు జొరబడి క్రైస్తవుల మీద, దళితుల మీద దాడి చేసి వారి మీద హత్యా ప్రయత్నం చేసి మారణహోమం సృష్టించి మతము పేరట కులము పేరట దూషించి చావు బతుకుల మధ్య వారు కొట్టిమెట్టడానికి దొంగ దెబ్బతీసిన ఈ దుర్మార్గులు దూచేరి మనకు తెలుసు. ఈ విషయమై Telugu రెండు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఖండించి వారిని అరెస్ట్ చేసే విధముగా భారీ స్థాయిలో నిరసన వ్యక్తం చేశారు. దీని ప్రతిఫలముగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర minorities commission vice chairman Luke గారి యొక్క సారథ్యంలో వారి ఆదేశాల మేరకు నిన్నటి దినాన పదకొండు మంది ఆర్ఎస్ఎస్, బీజేపీ, బజరంగ్ దళ్ అనే మతోన్మాద ఉగ్రవాద తీవ్రవాదుల్ని అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్కి పంపింది. అంతేకాదు మరొక ముప్పై మందిని అదుపులోకి తీసుకున్నట్లు కూడా పోలీసు వారు చెప్పడం జరిగింది. అలాగే న్యూస్ పేపర్లో కూడా మనం చూడటం జరిగింది. ఇప్పుడు మీరు చూసేది కూడా న్యూస్ పేపర్ని మీరు చూస్తున్నారు. అంతేకాదు వారి మీద ఎస్సీ ఎస్టీ యాక్ట్ ప్రకారం, అలాగే మతదూషణ యాక్ట్ ప్రకారం వారి మీద చర్యలు తీసుకున్నట్లు, వారిని జైలుకు పంపినట్లు గౌరవ పోలీసు వారు చెప్పారు. ఇందును బట్టి గౌరవ సిపి గారిని అభినందిస్తున్నాం. Christian Joint Action Committee C J A C వారి తరపు నుండి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని అభినందిస్తున్నాం. ఏ విధముగానే మత సామరస్యత కొరకు పోలీసు వ్యవస్థ అలాగే కలెక్టర్ల వ్యవస్థ కూడా తక్షణమే చర్యలు తీసుకునే విధముగా వారికి ఆదేశాలు ఇచ్చి ఇలాంటి విషయాలను ఎక్కడా కూడా ఎంటర్టైన్ చేయకుండా కట్టుదిట్టమైన భద్రతలో మత సామరస్యతను కాపాడే విధముగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్ళాలని కూడా మేము కోరుకుంటున్నాం. అంతేకాదు మిగతా వారిని కూడా అరెస్ట్ చేయాలి, మిగతా వారిని కూడా జైలుకి పంపాలి. నేను తెలంగాణ రాష్ట్రంలో ఉండా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండా నా హైందవ తల్లిదండ్రులకి నేను రెండు చేతులు ఎత్తి జోడించి నమస్కారం చేస్తూ చెబుతున్నాను, వెనక ఈ మతోన్మాద ఉగ్రవాద తీవ్రవాదులు మిమ్మల్ని రెచ్చగొట్టి, అమాయకమైన యువకులైన మీ పిల్లల్ని రెచ్చగొట్టి ఇలాగ మత సామరస్యతను దెబ్బతీసే విధముగా, మత కలహాలు సృష్టించే విధముగా చేసి చిట్ట చివరికి జైలు పాలయ్యే విధంగా చేసి మీ పిల్లల భవిష్యత్తు నాశనం చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళేమో దర్జాకి వీటి మీద డబ్బులు సంపాదించుకుంటున్నారు, మీరేమో శోక సముద్రంలో మునిగిపోతున్నారు, మీ పిల్లలు మీ కుటుంబ సభ్యులు జైల్లో మగ్గిపోతున్నారు. మీరే ఆలోచన చేసి ఈ భారతదేశము మనందరిది కాబట్టి హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, ఇతర మతస్థులు అందరము అన్నదమ్ముల్లా కలిసిమెలిసి ఉండే విధముగా మీ పిల్లలకు బుద్ధి చెప్పాలని కూడా మేము ప్రభు పేరట కోరుకుంటున్నాం.
మన Telugu ప్రజలందరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం అని చెప్పడానికి నేను సంతోషిస్తున్నాను. ఓకే అండి.
God bless you once again. మీ అందరికీ వందనాలు.